గుంటూరు జిల్లా నుంచి మళ్లీ తెలంగాణలో ప్రత్యక్షమైంది అఘోరి. ఇప్పుడు అఘోరి ఎక్కడ ఉంది, ఏం చేస్తుందో తెలుసా? శ్మశాన వాటికలో ఒళ్ళు గగ్గురు పొడిచేలా అఘోరి పూజలు చేస్తూ హల్చల్ చేయడం సంచలనంగా మారింది. అఘోరాలైనా అఘోరీలైనా ఏళ్ల తరబడి హిమాలయాల్లో తపమాచరిస్తుంటారు. కుంభమేళా సమయంలోనే జనం మధ్యకు వస్తారు. కానీ ఉన్నట్టుండి తెలుగు రాష్ట్రాల్లో ప్రత్యక్షమైన ఓ అఘోరి ఎప్పుడూ లేనంతగా న్యూసెన్స్ క్రియేట్ చేస్తోంది. నడి రోడ్డుపై ఈ అఘోరి చేష్టలు ఇటు జనానికి అటు పోలీసులను చికాకు తెప్పిస్తున్నాయి. ఈ మహాకుంభమేళాకు ప్రధాన ఆకర్షణ అంటే నాగసాధువులు, అఘోరి సాధువులనే చెప్పాలి. ఎక్కడ ఉంటారో తెలియదు, ఎలా జీవిస్తారో అసలే తెలియదు. కానీ ఎక్కడ ఉన్నా ప్రతి కుంభమేళాకి వచ్చి పవిత్ర స్నానాలు ఆచరించి భక్తులకు ఆశీర్వాదం అందించి వెళ్తారు. అయితే నాగ సాధువులకు అఘోరి సాధువులకు ఉన్న వ్యత్యాసం ఏంటో మీకు తెలుసా? ఈ ఆర్టికల్లో వివరంగా తెలుసుకుందాం. నాగ సాధువులు, అఘోరి సాధువులు ఇద్దరూ ఆరాధించేది పరమశివుడినే. ఈ పరమశివుడి అనుగ్రహం కోసం 12 సంవత్సరాల పాటు కఠినమైన తపస్సు చేస్తారు. వీరిద్దరూ పూజించేది శివుని అయినప్పటికీ ఇద్దరూ తమదైన శైలిలో ఆరాధన చేస్తారు. వీరు చేసే తపస్సు కూడా భిన్నంగా ఉంటుంది. నాగ సాధువులు శైవ సంప్రదాయాలను అనునిత్యం పాటిస్తారు. వీరు ముఖ్యంగా బిల్వపత్రం, బూడిద, నీరు వంటి వాటిని శివలింగానికి అర్పించి శివుడికి పూజ చేస్తారు. ధ్యానం, యోగా వంటి పద్ధతుల ద్వారా శివునిలో మమేకమవుతారు. ఈ రెండింటి ద్వారా నిత్యం శైవ భక్తిలో మునిగిపోతారు. ఇక అఘోరీ సాధువులు పూజించేది కూడా శివుడిని అయినప్పటికీ వీరి ఆరాధన విధానం, వీరి భక్తి మామూలు జనాలకి కొంచెం విపరీతంగా అనిపిస్తుంది. వీరు ఆచరించే పూజా విధానాలు 3 రకాలుగా ఉంటాయి. అవి శివ సాధన, శవ సాధన, ఇంకా శ్మశాన సాధన. శివ సాధనలో ఒంటి కాలిపై నిలబడి శివుడికి పూజలు చేస్తారు. ఇక శవ సాధనలో మాంసాహారం, మద్యాన్ని శివుడికి నైవేద్యంగా అర్పిస్తారు. శ్మశాన సాధనలో హవనం వంటి పద్ధతులతో శివుణ్ణి పూజిస్తారు. ఇక వీరు దత్తాత్రేయ స్వామి వారిని తమ గురువుగా భావిస్తారు. శివుని ద్వారా మోక్ష మార్గాన్ని పొందవచ్చు అని వీరు బలంగా నమ్ముతారు. నాగ సాధువుల జీవన విధానం. ఈ నాగ సాధువుల సంప్రదాయ జీవనానికి ఆది శంకరాచార్యను గురువుగా పరిగణిస్తారు. నాగ సాధువులు బ్రహ్మచర్యం పాటించడంతో పాటు పరిత్యాగానికి చిహ్నంగా నగ్నంగా తిరుగుతూ ఉంటారు. మనుషులను, మతాన్ని రక్షించడం వీరి ప్రధాన బాధ్యత. నాగసాధువుగా మారడానికి దాదాపు 14 సంవత్సరాలు పడుతుంది. అందులో మొదటి 7 సంవత్సరాలు చాలా ప్రమాదమైనవి. నాగసాధువులుగా మారాలనుకునే వారికి బ్రహ్మచర్యం నేర్పించి యజ్ఞోపవీతం చేస్తారు. అలానే వారి కుటుంబ సభ్యుల ముందు పిండి దాన అనే కార్యక్రమం నిర్వహిస్తారు. అఘోరి సాధువుల జీవన విధానం. అఘోరీలు పూజించేది శివుడినే. అయితే వారు కాళీమాతని కూడా శివునితో పాటు సమానంగా ఆరాధిస్తారు. అలానే కపాలికాచారాన్ని పాటిస్తారు. అఘోరీలు మంత్ర తంత్రాల్ని అభ్యసిస్తారు. మద్యం తీసుకోవడం, మాంసం తినడం వీరి ఆచారంలో ఒక భాగం. తమ శరీరాలకు ఎప్పుడు బూడిద రాసుకుని ఉంటారు. రుద్రాక్ష దండలు, మనుషుల పుర్రెలను ఒంటిపై ధరిస్తారు. నాగసాధువుల మాదిరి కాకుండా వీరు ఏకాంతంగా ఉండటానికి ఎక్కువ ఇష్టపడతారు. మహాకుంభమేళా వంటి ప్రత్యేక సందర్భాల్లో మాత్రమే వీరు బయట ప్రపంచంలోకి వస్తుంటారు. ఎక్కువగా వీరు శ్మశాన వాటికలలో నివసిస్తూ ఉంటారు. వీరి ఆహారపు అలవాట్లు: నాగసాధువులు రోజుకి ఒక్కసారి మాత్రమే ఆహారం తీసుకుంటారు. ఇక వీరు ఆహారాన్ని భిక్ష ద్వారా సేకరించుకుంటారు. ఒక రోజుకి 7 ఇండ్ల నుండి మాత్రమే భిక్ష అడగాలి అన్న కఠిన నియమాలను పాటిస్తారు. ఒకవేళ వారు భిక్ష అడిగిన 7 ఇండ్ల నుండి ఆహారం లభించకపోతే ఆ రోజు పస్తులుంటారు. ఇక అఘోరి సాధువులు మాంసాహారాన్ని స్వీకరిస్తారు. వారి వారి పద్ధతులను అనుసరించి కొంత.